అందరికీ నమస్కారం. ఈరోజే అతిపెద్ద అమావాస్య మరియు సూర్యగ్రహణం. సు పాల్గొన అమావాస్యకే కొత్త అమావాస్య అనే పేరు. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వస్తుంది కనుక దీనినే సోమవతి అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. సోమవతి అమావాస్య అనేది అత్యంత పుణ్యప్రదమైన రోజని శాస్త్రాలు చెప్తున్నాయి. అదే కాక ఈరోజే రాహుగ్రస్త సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మూడు వందల ఎనభై సంవత్సరాల తర్వాత వస్తుంది. ఈ గ్రహణం మొత్తం ఐదున్నర గంటల సమయం ఉంటుంది. భారతదేశ కాలమాన ప్రకారం ఈ సూర్యగ్రహణం ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషములకు ప్రారంభమై తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్ రెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. అంటే రాత్రి సమయంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. రాత్రి సమయంలో మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కాబట్టి ఈ సూర్యగ్రహణం మనకు కనిపించదు. కనుక గ్రహణం గురించి ఎవరు భయపడవలసిన అవసరం గిట్ల లేదు. అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది గనక దీనినే సోమవతి అమావాస్య అంటారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం వస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. ఈరోజు భక్తులు కూడా ఎక్కువగానే వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాలను పాల్గొంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా సోమవతి అమావాస్య రోజు గంగా స్నానం చేసి వారికి అదృష్టం, సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడని ప్రతీతి. గంగా నదిలో స్నానం చేయలేని వారు సముద్రాలలో లేదా దేవాలయాలలో ఉండే కోనేరులో లేదా దగ్గరలో ఉండే నదిలో, కాలువల్లో కూడా స్నానం చేయవచ్చు. అది కూడా చేయలేని వారు గంగా జలాన్ని ఇంటిలో స్నానపు నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. అయితే గ్రహణంతో కలిసి వస్తున్న ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు గ్లాస్ పసుపు నీళ్ళతో ఇలా చేస్తే చాలు, దోషాలు దరిద్రాలు పోతాయి. కాస్తో కూస్తో గ్రహణం ఎఫెక్ట్ పడినా అది కూడా పోతుంది. కష్టాలు సమస్యలన్నీ కూడా నీటిని సులభంగా బయటపడతారు. పసుపు నీళ్ళతో ఈ పరిహారం చేసుకుంటే చక్కటి యోగాలు, ధనలాభాలు కలుగుతాయి. కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. మరి ఇంతకు ఈరోజు పసుపు నీళ్ళతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంటుంది. శుభసూచకంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్ళకు పసుపు రాసుకుంటారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతేందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. అంతేకాదు, భారతదేశంలో పసుపును మంగళకరమైనదిగా భావించి పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు. ఏ శుభకార్యానికైనా సరే, పూజలకైనా ముందుగా సిద్ధం చేసుకునేది పసుపు.
పసుపును సంస్కృతంలో హరిద్ర అని కూడా అంటారు. పసుపును అన్ని శుభకార్యాల్లో వినియోగిస్తూ ఉంటారు. సుమంగళులకు తాంబూలం లేదా ఆకు వక్క ఇచ్చే సమయంలో మొదట పసుపు ఇచ్చి తర్వాత కుంకుమ ఇస్తారు. పసుపు సౌందర్యానికి, సౌభాగ్యానికి కూడా చిహ్నం. ఈ కారణం చేతనే సుమంగులు తమ భర్త శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపును ముంచి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. దేవి ఆలయాల్లో నవరాత్రి పూజ సమయంలో దేవికి పసుపుతో చేసిన అలంకారాలు ముఖ్యమైనవి. పసుపుకే కాదు, పసుపు నీళ్ళకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. పసుపును నీళ్ళలో కలిపితే పసుపు నీళ్లు రెడీ అయిపోతాయి. పసుపు నీళ్లకు దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని, చెడును తొలగించే శక్తులు ఉంటాయి. అందుకే చాలామంది పూజలు, వ్రతాలు చేసే ముందు ఇంట్లోనే దోషాలు, చెడంతా పోవాలని ఇంట్లో పసుపు నీళ్లను చల్లుతూ ఉంటారు. ముఖ్యంగా గ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజు రాత్రి పసుపు నీళ్లతో ఒక పరిహారం చేస్తే కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు రాత్రి ఒక గాజు గ్లాసులో నీళ్లు తీసుకొని దానిలో ఒక స్పూన్ పసుపు వేయండి. పసుపు నీటిలో కరిగేలాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ పసుపు నీటి గ్లాసుని మీ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. మీకు ఈ సమస్యలు ఉన్నాయో, మీరు దేనివల్ల ఇబ్బంది పడుతున్నారో మనస్ఫూర్తిగా చెప్పుకోండి. తర్వాత ఈ గ్లాసును తలపై భాగంలో పెట్టి పడుకోండి. ఇలా పసుపు నీటిని తల దగ్గర పెట్టి పడుకోవడం వల్ల పసుపు నీటిని మీ శరీరంలో ఉన్న బాధలను, నెగిటివ్ ఎనర్జీని తొలగించేస్తుంది. మళ్ళీ మరుసటి రోజు నిద్రలేచిన తర్వాత ఈ పసుపు నీళ్లను జాగ్రత్తగా తీసి కింద వలకకుండా తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి, లేదా డ్రైనేజీలో పోసేయండి. ఇలా చేయటం వల్ల చెడంతా కూడా పోతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, గ్రహణ దోషాలు పోతాయి, చక్కటి యోగాలు ప్రాప్తిస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. గ్రహణం కోసం ఏ పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క పరిహారం చేస్తే గ్రహణం వల్ల ఏర్పడే దోషాలన్నీ కూడా పోతాయి. కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా గ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజు పసుపు నీళ్లతో ఈ చిన్న పరిహారం చేసి దోషాలను, కష్టాలను, నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించుకొని ధన ధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా జీవించండి. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితాలు లభిస్తాయని చెబుతూ ఉంటారు. ఇక సోమవారం అమావాస్య కలిసి వస్తే రోజే సోమవతి అమావాస్య. శివారాధనకి ఇది ఒక విశిష్టమైన రోజు. ఈ రోజున పుణ్యనదిలో స్నానం చేసి పేదలకి దానం చేస్తారు. దీంతో పాటు పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధం, తర్పణం కూడా చేస్తారు. దీనివల్ల పితృదోషాలు కూడా పోతాయి. మిగతా దేవుళ్ళ కన్నా శివుడు భక్తుల కోరికలను తేలికగా నిర్వహిస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీది. రాక్షసులను సైతం అనుగ్రహించి వరాలు కురిపిస్తాడు కాబట్టే శివుని భోళాశంకరుడు అని అంటారు.
బిల్వపత్రాలతో అభిషేకిస్తే చాలు, కోరిన కోరికలు తీరుస్తాడు. ఆ మహాదేవుని ఎక్కువగా సోమవారం రోజు మాత్రమే పూజిస్తారు. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఇక సోమవారం నాడు అమావాస్య కలిసి వచ్చే రోజు సోమవతి అమావాస్య అంటారు. ఇది విశిష్టమైన రోజు. సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఈరోజు తలార స్నానం చేసి శివుని పంచామృతాలతో జలంతోనూ అభిషేకం చేసుకోవాలి. ఇలా అభిషేకించిన తర్వాత శివుడిని బిల్వపత్రాలతో పూజించి శివస్తోత్రాలతో పూజిస్తే సంపూర్ణ ఆయురారోగ్య సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచారామాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశిష్ట ఫలితం దక్కుతుంది. ఏది కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతోనైనా సరే ఈ రోజును గడిపితే ఎంతో పుణ్యం వస్తుంది. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే ఉపవాసం ఉన్నచో జాతకంలో ఉండే సకల దోషాలు కూడా తొలగిపోతాయి అని విశ్వాసం. రావి చెట్టులో ఎల్లప్పుడూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువుతీరి ఉంటారు. కనుక ఈ రోజున రావి చెట్టును శక్తి కొలది పూజించాలి. సోమవతి అమావాస్య రోజు గోవు కనిపిస్తే గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే ఇంట్లోని దరిద్రం మొత్తం పోయి మీరు కుబేరులుగా మారిపోతారని పండితులు అంటున్నారు. సోమవతి అమావాస్య మహాశివరాత్రి పర్వదినం అంటే గొప్పది. అంతేకాదు, కోటి సూర్యగ్రహణాలకు ఉండే శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఈరోజు శివలింగంలో పరమేశ్వరుణ్ణి ఆరాధించే ముక్కోటి దేవతలు, అన్ని రకాల శక్తులు, నవగ్రహాల శక్తులు ఈరోజు శివలింగంలో ఉంటాయి. ఇలా సోమవారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది. ఇలా వచ్చినప్పుడు ఆ రోజును వృధా చేయకుండా శివ ఆరాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య రోజు రెండు కాకులు శివుడి చుట్టి ప్రదక్షిణలు చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా ప్రథమ గణాల్లో కలిసిపోయాయి. కాబట్టి ఇలాంటి ఎంతో శక్తివంతమైన రోజు రెండు కాకులు ప్రదక్షిణ చేసినంత మాత్రాన్నే ఆ మహాశివుడు ఆ రెండు కాకులకు ప్రథమ గణానిత్యాన్ని ఇచ్చాడు. కాశీఖండం చెప్తుంది. ఈరోజు ఎవరైనా సరే వీలు కల్పించుకొని గుడిలో లేదా ఇంట్లో ఈశ్వర ఆరాధన చేసుకుంటే సకల అభిష్టాలు నెరవేరుతాయి. సోమవతి అమావాస్య రోజు ఉదయం రాహుకాలంలో శివ ఆరాధన ఇంట్లో కానీ శివాలయంలో కానీ చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు రాహుకాల సమయంలో బిల్వపత్రాలను మహాశివుడికి సమర్పిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది.
శివ పురాణంలో రుద్రఖండంలో ఈ పర్వదినం గొప్పదనం గురించి వివరించారు. ఒక అర్చకుడు సోమవతి అమావాస్య రోజు శివలింగం మీద ఒక బిల్వపత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్వపత్రం కింద ఒక చీమ ఉంటుంది. అలా బిల్వపత్రంలో ఉన్న చీమ శివలింగం నుండి పానం మట్టంపై పడింది. అది తెలియగానే కంగారుగా పానం మట్టం చుట్టూ తిరిగింది. అది తెలియక సోమవతి అమావాస్య రోజు ఒక్కసారి ప్రదక్షిణ చేసిన పుణ్యానికి ఆ మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీ మహారాజు అవుతావని ప్రసాదించాడు. అలా వరాన్ని ప్రసాదించిన తర్వాత కాశీ పట్టణానికి మహారాజుగా మారింది. సోమవతి అమావాస్య రోజు తెలియక చీమ శివలింగం చుట్టూ ఒక్కసారి తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి సోమవతి అమావాస్యకు ఉంటుంది. ఈరోజు దీపస్తంభ పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఈ సోమవతి అమావాస్య రోజు ఆడవాళ్ళు రావి చెట్టు వద్దకు వెళ్ళి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది నూట ఎనిమిది లేదా ఇరవై ఒక్కసారి ప్రదక్షిణలు చేయాలి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఈ సోమవతి అమావాస్య రోజు ఏ సమయంలోనైనా సరే గోవుకు కనిపిస్తే గోవుకు నమస్కారం చేసుకొని పచ్చగడ్డిని లేదా పచ్చటి పళ్ళను తినిపించండి. ఇలా సోమవతి అమావాస్య రోజు ఎవరైతే గోవుకు పచ్చటి పదార్థాలు తినిపిస్తారో వారికి ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం వెంటనే కలుగుతుంది. సాక్షాత్తు ఆ దేవతలే మిమ్మల్ని చూసి ఆశీర్వదించి అష్టైశ్వర్యాలు కలిగేలాగా దీవిస్తూ ఉంటారు. కనుక సోమవతి అమావాస్య రోజు కుదిరిన వారు గోపూజ చేసి ఈ ఆహారాన్ని తినిపించండి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈరోజు సోమవతి అమావాస్య రోజు కనుక పసుపు నీళ్ళతో ఇలా చేయండి. ఆ శివుడి అనుగ్రహం ఉండి ఆయురారోగ్యాలతో ఉంటారు, అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు.